Hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై ఒకటవ తారీఖు కోసం వృద్ధాప్యులు, అదేవిధంగా పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే మనకి పెన్షన్ ఎంత వస్తుంది ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో జూలై ఒకటవ తారీఖున ఏ విధంగా జరుగుతుంది క్లియర్ అండ్ కట్గా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే ఎన్నికలకు ముందుగానే టీడీపీ జనసేన కూటమి హామీ ఇచ్చిన మేరకు వృద్ధాప్య పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెన్షన్ అమలుకు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ నెల నుంచి పెంచిన పెన్షన్ అమల్లోకి రానుంది. అయితే ఆ డబ్బులను జూలై ఒకటవ తారీఖున ఖాతాల్లో జమ చేయనున్నారు. అంటే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ అయితే పొందనున్నారు. దీనికి తగిన ఏర్పాట్లు చేయాలని ఎంఎస్ఎంఈ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంబంధిత అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. దీంతో పాటు కొత్త పాస్బుక్స్, ఓకేనా, మీకు ఏదైతే జగన్ గారు సీఎం ఉన్నప్పుడు జగన్ గారి ఫోటోతో ఒక పాస్ పెన్షన్ బుక్ అయితే ఉండేదో, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద మనకి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఎన్టీఆర్ గారి ఫోటో, ఈ విధంగా ఆ యొక్క పాస్బుక్తో మీకు ఈ యొక్క నెల జూలై నెల ఒకటవ తారీఖున ఏడు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వనున్నారు. దీంతోపాటు మనకి కొత్త పాస్ పుస్తకాలు అయితే అందజేస్తారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆదేశించారు. ఇక ఉమ్మడి మేనిఫెస్టోలో దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ యొక్క పెరిగిన పెన్షన్లు జూలై ఒకటి నుంచే అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదున్నర లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. దీనికి ప్రభుత్వం ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు ఇప్పటి వరకు చెల్లింపులు అయితే చేశారు. ఈ పెరిగిన పెన్షన్లకు జూలై ఒకటికి విడుదలకు దాదాపు నాలుగు వేల కోట్లు అవసరం ఉంటుందని, ఆగస్టు నెల నుంచి నెలకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవసరం అవుతాయని అధికారుల లెక్క. అయితే ఈ యొక్క పెన్షన్ అనేది జూలై ఒకటవ తారీఖున ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారు. తరువాత ఆగస్ట్ నుంచి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది కంటిన్యూస్గా. అంటే ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు ఈ యొక్క జూలై ఒకటవ తారీఖున ఏడు వేలు, ఆగస్టు ఒకటి నుంచి నాలుగు వేల రూపాయలు అయితే మనకి జమ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ తలసేమియా, సికేడియు డయాలసిస్, ప్రభుత్వ private sickle cell disease, haemophilia వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేలు అయితే అందిస్తూ ఉంది. సైనిక వెల్ఫేర్ పెన్షన్, భూములు కోల్పోయిన అమరావతి పేదలకు ఐదు వేలతో పాటు ఐదు వందల రూపాయలు అభయహస్తంలో భాగంగా అందిస్తుంది. ఈ పథకాన్ని కూడా యథావిధిగా కొనసాగించనున్నారు. ఇంకా అంతేకాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా యాభై ఏళ్లకే పెన్షన్ అమలు చేస్తామని మేనిఫెస్టోలో ఉంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ అనేది ఇవ్వలేదు. సో ఒకవేళ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అప్డేట్ అయితే ఇస్తాను. ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అయితే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.